అండి.
నమస్తే.
ప్రస్తుతం ఏపీలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు కదా, సో ఆయన పరిపాలన ఏ విధంగా ఉంది? బడ్జెట్ పరంగా కూడా చూసుకుంటే development ఏ విధంగా వెళ్తున్నారు?
చాలా బాగుందండి. బడ్జెట్ విషయాలు వస్తే ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కదండి. అయితే అతని గవర్నమెంట్ బాగానే ఉంటుంది.
అయితే గత ప్రభుత్వంలో ఆయనని స్కిల్ development కేసులో అని చెప్పేసి అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు ఆయననే అమరావతికి 15,000 కోట్ల దాకా తీసుకొచ్చారు. మరి దాన్ని ఏ విధంగా తీర్చిదిద్దగలుగుతారు?
అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అయితే ఏపీలో అయితే కొంచెం ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయండి. అందుకు అప్పు చేయాల్సి వస్తుంది. అప్పు చేయాలి కదండి. అంటే పోలవరం ప్రాజెక్ట్ కట్టాలి, తర్వాత 6 గ్యారెంటీలు ఇచ్చారు, ఆ గ్యారెంటీ అమలు చేయాలి. ఫ్రీ మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చారు. తర్వాత వచ్చి ప్రతి ఒక్క ఆడబిడ్డకి 15,000 ఇస్తామంటున్నారు. అంటే హామీలు ఇవ్వాలంటే అంటే గవర్నమెంట్కి ఇన్కమ్ అనేది తక్కువ అండి, దానివల్ల అప్పు చేయాల్సి వస్తుంది.
సో అదే విధంగా చూసుకుంటే రీసెంట్ 1 మంత్ కాలంలోనే 36 హత్యలు జరిగాయి మరి ఆంధ్రప్రదేశ్ లో. దానికి ప్రభుత్వమే కారణం అంటున్నారు, నిజమేనా?
లేదండి, ప్రభుత్వం ఎందుకు కారణం అవుతుంది? మనం చేసిన తప్పులకి, ఎవరో ఇండివిజువల్ చేసిన తప్పులకి ప్రభుత్వం ఎందుకు కారణం అవుతుందండి? ఎవరైతే తప్పు చేస్తున్నారో దానికి ప్రభుత్వం ఖండిస్తుంది.
అంటే రాజకీయ హత్యలే ఎక్కువగా ఉన్నాయంటున్నారు.
లేదండి, అవి అలాగైతే కాదు.
సో అదే విధంగా ప్రతిదానికి నేనున్నా అని ముందుకొచ్చే పవన్ కళ్యాణ్ ఇన్ని జరుగుతున్నా అని ఎందుకు స్పందించడం లేదు?
స్పందిస్తున్నారండి, బాగానే స్పందిస్తున్నారు. తర్వాత రీసెంట్గా అనకాపల్లిలో ఒక మర్డర్ అయింది, వెంట వెంటనే అక్కడ స్పందించి పోలీసులు ఇచ్చి అతనికి అరెస్ట్ చేయడం జరిగింది.
మరి వినుకొండ మర్డర్ ఎందుకు స్పందించలేదు?
నాకైతే అప్డేట్ లేవండి.
Thank you అండి.